Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm in animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువుకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలు సంబంధించిన కగర్యాకుద్దండి. వయసు వచ్చి పదిన్నర నెల పదకొండు నెలలు ఉంటుందండి. ఫ్రెష్ కోడి చూసుకోవచ్చు. ఫ్రెష్ కోడి ఎలాంటి వీడియో అయితే లేదు, కూతలేస్తుంది. ఇప్పుడు ఇప్పుడే తిరగబడుతుందండి. ఇంకా ఈ వీడియో చేస్తున్న రెండు ఇదైతే కగర్యాకు పుంజండి. వయసు వచ్చి పదిన్నర పదకొండు నెలలు ఉంటుంది. సైజు వచ్చి పదహైదున్నర పదహైదు ముక్కలు అనుకున్న పదహైదు ముక్కలు రావచ్చు, కొంచెం వయసు పెరగచ్చు. అదైతే కటా పెట్టండి, మీడియం సైజ్ కటాలు పెట్ట కగర కటాలు పెట్టండి. అది అదే మన నెల్లూరు లైన్లోదే అండి. కటాలు పెట్ట సేల్ ఉన్నది. దాని కాస్ట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు అండి. కటాలు పెట్ట కాస్ట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు అండి. చూసుకోవచ్చు. ఈ పుంజు కాస్ట్ వచ్చి ఐదు వేల ఐదు వేల ఐదు వందలు అండి. ఈ పుంజు కాస్ట్ వచ్చి ఫ్రెష్ కోడి. దీనికి అయితే ఎలాంటి వీడియో అయితే లేదండి. ఫ్రెష్ కోడి చూసుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ గల కోళ్ళు అండి. ఈ పిల్లలు పెట్టినాయి కాబట్టి కొంచెం కోడి ముదిరితే బాగా వస్తాయండి. కోడి కొంచెం ముదరాలి, ఎప్పుడైనా సరే కోడి ముదిరితేనే క్వాలిటీ పడుతుంది, కంట పడుతుందండి. ఈ పెట్ట అయితే రెండు సార్లు గుడ్లు పెట్టేసిందండి. మూడోసారి రెడీగా ఉంది. మొలవాళ్ళ మీద నుంచి కంప్లీట్ అవుతుందండి. చూసుకోవచ్చు, తోక అంతా కంప్లీట్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కావాలి పండగలకు యూస్ చేసుకోవడానికి కాల్ చేయొచ్చండి. ఫ్రెష్ కోడి చూసుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ గల కోళ్ళు అండి ఇవి. ఓకేనా, మీకు నచ్చినట్టయితే కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ చేసి సపరేట్గా పెట్టుకోవాల్సి వస్తుందండి. పంపిస్తాం పాసిబుల్ ఏరియాస్కి. బస్ ద్వారా బస్ ద్వారా చేస్తాము ట్రాన్స్పోర్టేషన్. ట్రైన్ ద్వారా అయితే కాదు, బస్ ద్వారా చేస్తాము. వీటి కాస్ట్ వచ్చి పుంజి కాస్ట్ వచ్చి ఆరు వేల ఐదు వందలు అండి. పెట్ కాస్ట్ వచ్చి నాలుగు వేల ఐదు వందలు అండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉందండి. ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్గా పెట్టుకోవాల్సి వస్తుంది, పంపిస్తాను. పుంజు ఒకటైనా ఇస్తాను, లేకపోతే పెట్ట ఒకటైనా ఇస్తాను, సెట్గానే ఇస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం. Thank you friends.